Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ప్రిపరేషన్ స్టార్ట్ చేశాక ఎలా మోటివేట్ అవ్వాలి, నేను సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటున్నాను. సో నేనైతే చదువుకుంటున్నాను. చదవటానికి మోటివేషన్లా ఉంటుందని, ఎవరో చూసిన వాళ్ళకైనా కొంచెం మోటివేషన్గా ఉంటుందని స్టడీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాకు మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, మొన్న నేను బాధపడుతుంటే నాకు జాబ్ రాలేదు, నాకు ఇంకా జాబ్ రాలేదమ్మా అని నేను బాధపడుతుంటే నాకు మా అమ్మ ఒకటే చెప్పింది, సంకల్పం అనేది చాలా గొప్పదని. సంకల్పం చేసుకుంటే అది ఏ పనైనా, చదవటానికైనా, లేదంటే మనం ఏదైనా చేయాలనుకున్న పనైనా మనసులో గట్టిగా సంకల్పం చేసుకుంటే మన మనసు కానీ మన శరీరం కానీ ఆటోమేటిక్గా సహకరిస్తుందమ్మా అని చెప్పింది. ఆ పని ఖచ్చితంగా జరుగుతుందని కూడా చెప్పింది. సో అప్పటి నుండి నేను ఏదో కొంచెం సెల్ఫ్ మోటివేట్ అయ్యి నేను అదే ఫాలో అవుతున్నాను. మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను. నాకు ఒక 11 మంత్స్ బేబీ ఉన్నాడు. సో నేను ఆ బాబుని చూసుకుంటూ చదువుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా ప్రిపరేషన్ అయ్యేటప్పుడు కొంచెం లోస్ అనేటివి వస్తుంటాయి. సో ప్రిపరేషన్ స్టాప్ చేయాలని కూడా మనసు కనిపిస్తుంది. ఇది నా వల్ల కాదు, ఇంకా నేను చెయ్యలేను అని మనసు కనిపిస్తుంది. అలా అని మనం మన ప్రిపరేషన్ని స్టాప్ చేయలేము. ఎందుకంటే మన ఫ్యూచర్ అనేది అంతా మన జాబ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది, ఎదర్ గర్ల్స్ are boys అనమాట. సో నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మనం గట్టిగా సంకల్పించుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అనేది ఎందుకో నాకు అమ్మ చెప్పినప్పటి నుంచి ఇది అరే ఇది నిజమే కదా, నేను ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసుకున్నాను, నన్ను నేను కాన్ఫిడెన్స్ లేక నేను చదువుకోలేకపోయాను, ఎందుకు నేను తెచ్చుకోలేను, ఎందుకు నేను తెచ్చుకోగలను ఖచ్చితంగా అనే సంకల్పం తెచ్చుకొని, సో 99% 100% ఎఫర్ట్ మనం ఇచ్చి ఆ లక్ బేస్ మీద డిపెండ్ అవ్వకుండా 100% మనం ఇస్తే ఖచ్చితంగా మనం తెచ్చుకోగలమన్న నమ్మకం నాకు ఎందుకో ఒక పాయింట్లో అనిపిస్తుంది. సో కాబట్టి నన్ను నేను సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ చదువుకోవడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఆల్సో ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, మన ఛానల్లో కొన్ని నేను ఎగ్జామ్స్ ఏపీ హైకోర్టుకు సంబంధించి అండ్ ఏపీపీఎస్సికి సంబంధించి వీడియోస్ కూడా చేయాలనుకుంటున్నాను. So please subscribe to our channel and stay tuned.